ఆ కాలేజ్లో ఉన్న సీనియర్ స్టూడెంట్స్లకు అడగగా వంశీకి ఒక చేదు నిజం తెలిసింది. ఆ రూమ్లోనే ఉండే సుమన్ అనే అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి తన రూమ్మేట్స్ చేసే ర్యాగింగ్ని తట్టుకోలేక చనిపోయాడని ఆ కాలేజ్ వాళ్ళంతా అనుకునేవాళ్ళు. సుమన్ చనిపోయిన నిజం తెలిసిన తర్వాత వంశీకి ప్రతి రాత్రి నరకమైంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel horror dose with AR. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కథ కేవలం ఒక దయ్యం కథ కాదు. ఇదొక యువకుడి జీవితాన్ని ఛిద్రం చేసిన, వాడి నమ్మకాలను కూల్చేసిన అసలు సిసలైన భయంకర అనుభవం. ఈ కథ జరిగింది ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామానికి చెందిన వంశీ అనే అబ్బాయితో. ఒక పేద రైతు కుటుంబంలో పుట్టినవాడు వంశీ. వాళ్ళ అమ్మా నాన్నలు పగలు రాత్రి లేకుండా కష్టపడేది వంశీకి మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసమే. అతనికి చిన్నప్పటి నుంచి ఒకటే కల, చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి తన తల్లిదండ్రులకు ఏ లోటు లేకుండా చూడాలనే కల. ఆ కల కోసమే డిగ్రీ చదవడానికి వాళ్ళ గ్రామానికి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పట్టణంలోని గవర్నమెంట్ కాలేజ్ హాస్టల్కి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్టుగానే ఆ పట్టణంలోని హాస్టల్కు వెళ్ళాడు. ఆ హాస్టల్ బయటి నుంచి చూస్తే పాతదైన చుట్టూ పచ్చదనం ప్రశాంతంగా కనిపిస్తుంది. కానీ ఆ ప్రశాంతత వెనుక ఒక భయంకరమైన రహస్యం దాగుంది. ఆ రహస్యం మూడో అంతస్తులోని రూమ్ నెంబర్ 303. హాస్టల్ వార్డెన్ రూమ్ దరఖాస్తుపై సంతకం చేస్తూ వంశీతో ఇలా అంటున్నాడు, చూడు నాయనా, రూల్స్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. నీకు రూమ్ నెంబర్ 303 ఇస్తున్నాం. ఆ రూమ్లో పాత సామాన్లుంటాయి, సర్దుకోవాలి. ఎందుకంటే ఆ రూమ్కు వెళ్ళడానికి ఎవరూ పెద్దగా ఇష్టపడరు. వంశీ నవ్వుతూ, పర్లేదు సార్, నాకు ఉండడానికి ఒక చోటుంటే చాలు, నేను చదువుకోవడానికి వచ్చాను సార్ అని అంటాడు. వంశీకి ఏమాత్రం తెలియదు ఆ వార్డెన్ మాటల్లో దాగున్న హెచ్చరిక ఎంత భయంకరమైనదో. ఆ రోజు రాత్రి వంశీ తన లగేజ్ తీసుకెళ్లి రూమ్ నెంబర్ 303 తాళం తీశాడు. గది లోపలంతా వింత వాసన, దుర్వాసన వస్తుంది. 10 ఏళ్ల క్రితం మూసేసిన గదిలా గోడలపై నల్లటి మచ్చలున్నాయి. అదే రోజు రాత్రి వంశీకి తోడుగా ముగ్గురు సీనియర్లు ఆ రూంలోకి చేరారు. కొన్ని రోజులు గడిచాయి. ఆ ముగ్గురు మాత్రం ఆ రూంలో సరిగ్గా నిద్రపోయే వాళ్ళు కాదు. సినిమాలు, షికార్లు ఎప్పుడూ బయటే ఉండేవాళ్ళు. ఆ రూమ్కి ఒక చరిత్ర ఉంది. 2 ఏళ్ల క్రితం సుమన్ అనే అబ్బాయి అదే రూమ్లో చనిపోయాడు. సుమన్ చాలా తెలివైన విద్యార్థి. పరీక్షల ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని కాలేజ్ వాళ్ళు ఫైల్ క్లోజ్ చేశారు. కానీ హాస్టల్ పిల్లల మధ్య, వార్డెన్ల మధ్య గుసగుసలు వేరేలా ఉండేవి.
సుమన్ ఎవరో చంపేశారు, వాడా రూమ్లో ఇంకా ఉన్నాడు, వాడాత్మ ఇంకా ఇక్కడే తిరుగుతుందనే గుసగుసలు. వంశీకి ఈ విషయాలు ఏం తెలియకుండా ఆ రూమ్లో ఉంటూ ఒక కొత్త జీవితాన్ని ఊహించుకుంటూ రోజులు గడుపుతున్నాడు. మొదట్లో అంతా బాగానే ఉంది. వంశీ కష్టపడి చదువుతున్నాడు. కానీ మొదటి నెల ముగిసేసరికి ఆ రూమ్ 303 తన చీకటి రహస్యాలు మొదలుపెట్టింది. ఒక రాత్రి తెల్లవారుజామున 2 గంటల సమయం. వంశీ తన చదువులో లీనమై ఉన్నాడు. మిగిలిన 3 మంచాలు ఖాళీగా ఉన్నాయి. అకస్మాత్తుగా గదిలో వెలుతురు మసకబారింది. వంశీ తన తల పైకెత్తాడు. ఎదురుగా ఉన్న అద్దంలో ఒక మనిషి ఆకారం అతని వెనకాల నిలబడి ఉంది. వంశీ తన కళ్ళను తుడుచుకొని మళ్ళీ ఆ అద్దంలోకి చూశాడు. ఎవరూ లేరు. ఏంటిది, నిద్రమత్తులో ఏమైనా కనిపిస్తుందా అని ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. అది ఆరంభం మాత్రమే. మరో 2 రోజుల్లో వంశీ నిద్రిస్తున్నప్పుడు తన చెవి దగ్గర ఎవరో పిలుస్తున్నట్టు వినిపించింది. అచ్చం తన పేరు వంశీ అని ఎవరో పిలిచినట్టు. భయంతో లేచి కూర్చున్నాడు. ఆ రూంలో తను తప్ప ఇంకెవరూ లేరు. వంశీ భయంతో చుట్టూ చూస్తున్నాడు. మంచం కింద ఎవరో ఉన్నట్టు అనిపించింది. మంచం కిందికి తొంగి చూశాడు. ఎవరూ లేరు. రూమ్మేట్స్ ఏమైనా అల్లరి చేస్తున్నారేమో అని బయటికొచ్చి ఇంకా చూశాడు. కానీ ఎవరూ లేరు. చేసేదేం లేక రూంలోకి వచ్చి భయపడుతూనే పడుకున్నాడు. తెల్లారాక క్లాస్ టైంలో ఆ రూమ్మేట్స్ని అడిగాడు, మీరు నైట్లో రూమ్కి వచ్చారా అని. లేదు, మేము ఆ రూమ్కి రావట్లేదు, నీకు తెలిసిన విషయమే కదా, మేము ఆ రూమ్లోకి రామని. మేము ఎప్పుడు బయటనే తిరుగుతూ ఉంటాం, బయటే మా ఫ్రెండ్స్ రూమ్స్ ఉన్నాయి కదా, దాంట్లోనే పడుకుంటాం, నీకు తెలిసిందే కదా అని వాళ్ళు చెప్తారు. సరే ఎందుకురా ఏమైందని వాళ్ళు అడుగుతారు. ఏం లేదులే, ఊరికే అడుగుతున్నా, మీరు వచ్చారేమో అని తెలుసుకుందామని అడుగుతున్నా అని చెప్తాడు. 2 రోజులు మళ్ళీ గడిచాయి. వంశీ దగ్గర ఒక టేబుల్ గడియారం ఉంది. అది వాళ్ళ నాన్న మొదటిసారి మార్కులు మంచిగా రావడంతో ఇచ్చిన బహుమతి. ఆ గడియారాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఒకరోజు ఉదయం ఆ గడియారం సరిగ్గా 3:03 ఆగిపోయింది. దాని సెల్స్ తీసి మళ్ళీ కొత్త సెల్స్ పెట్టాడు. రాత్రి అయ్యేసరికి మళ్ళీ 3:03 ఆగిపోయింది. పక్కనే ఉన్న టెక్స్ట్ బుక్ తెరిచుంది. ఆ నోట్బుక్ పేజీపై వంకర టింకర రాతతో ఇలా రాసుంది. ఆ రాతలో ఒక రాత మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రూమ్ నాది అనే రాత. ఆ రాతను చూసి వంశీకి అనుమానం మొదలైంది. తన రూమ్ గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ కాలేజ్లో ఉన్న సీనియర్ స్టూడెంట్స్లకు అడగగా వంశీకి ఒక చేదు నిజం తెలిసింది. ఆ రూమ్లోనే ఉండే సుమన్ అనే అబ్బాయి చనిపోయాడు. ఆ అబ్బాయి తన రూమ్మేట్స్ చేసే ర్యాగింగ్ని తట్టుకోలేక చనిపోయాడని ఆ కాలేజ్ వాళ్ళంతా అనుకునేవాళ్ళు. సుమన్ చనిపోయిన నిజం తెలిసిన తర్వాత వంశీకి ప్రతి రాత్రి నరకమైంది.
వంశీ ఆ రూమ్ మారవడానికి వార్డెన్ అడిగాడు. ఆ కాలేజీలో రూమ్స్ లేవని వార్డెన్ గట్టిగా చెప్పేశాడు. ఇక వంశీ తప్పించుకోలేని ట్రాక్లో చిక్కుకుపోయాడు. ఆ రోజు రాత్రి వంశీ బాత్రూంలో ముఖం కడుక్కుంటున్నాడు. అకస్మాత్తుగా కరెంటు పోయింది. బయట చినుకులు పడుతున్నాయి. వంశీ తన మొబైల్ టార్చ్ లైట్ ఆన్ చేసుకుని ముఖం కడుక్కుంటున్నాడు. అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నాడు. కానీ ఆ అద్దంలో తన పక్కన కళ్ళలో నిప్పు, మెడపై గాయం, ఒక వికృతమైన రూపం. అదే సుమన్ ఆత్మ. వంశీ కళ్ళల్లో భయం, తన వెనుక అద్దంలో సుమన్ రూపం. వంశీ భయంతో కేక పెట్టాడు. తన చెయ్యి అద్దంపై పడింది. అద్దం పగిలింది. పగిలిన అద్దంలో కూడా సుమన్ ఆత్మ నవ్వుతున్నట్టు వంశీకి కనిపిస్తుంది. వంశీ పరిగెట్టుకుంటూ రూంలోకి వచ్చాడు. మిగతా ముగ్గురు రూమ్మేట్స్ ఆ రోజు అదృష్టవశాత్తు ఆ రూంలో ఉన్నారు. ఏమైంది, ఎందుకంత భయపడుతున్నావని అడిగితే వంశీ జరిగిందంతా చెప్పాడు. వాళ్ళు బాత్రూంలోకి వెళ్ళి చూస్తే ఎవరూ లేరు, కేవలం అద్దం మాత్రమే పగిలి ఉంది. వాళ్ళు బాత్రూంలో నుంచి రూంలోకి వచ్చి ఎవరూ లేరు కదా, మమ్మల్ని ఆట పట్టేయడానికి చేశావు కదా ఇదంతా నువ్వని చెప్తారు. కానీ వంశీ మాత్రం నిజంగానే ఎవరో ఉన్నారా అని చెప్తాడు. అది ఈ రూంలో చనిపోయిన అబ్బాయి సుమన్ ఆత్మే అని చెప్తాడు. వంశీ మాటలకు వాళ్ళంతా నవ్వి వంశీని పిచ్చోన్ని చూసినట్టు చూస్తారు. వాళ్ళు నమ్మకపోవడంతో వంశీ కూడా ఏం చేయలేకపోతాడు. మళ్ళీ 2 రోజులు గడుస్తాయి. ఆ రోజు వంశీ చదువుకుంటున్నాడు. తను చదువుతున్న పుస్తకాలపై రక్తం మచ్చలు పడడం మొదలైంది. ఎంత తుడిచినా ఆ రక్తం మచ్చలు పోవడం లేదు. ఆ రోజు వంశీ నిద్రిస్తున్నప్పుడు ఎవరో వచ్చి తన పుస్తకాలను చింపి పేజీలను వేరు చేసి ఆ రూమ్ అంతా పరిచారు. ఈ సంఘటనతో వంశీ మానసికంగా కుంగిపోయాడు. రోజులు గడిచే కొద్దీ తను మాట్లాడడం మానేశాడు. ప్రతి క్షణం సుమన్ ఆత్మ తన వెంటే ఉందని, తనను గమనిస్తుందని భయపడేవాడు. ఆఖరికి ఆ రోజు రానే వచ్చింది. సుమన్ ఆత్మ వంశీని పూర్తిగా వశం చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆ రోజు రాత్రి మిగిలిన రూమ్మేట్స్ ఏదో ఎగ్జామ్ కోసం వేరే టౌన్కి వెళ్లారు. ఆ రోజు వంశీ ఒక్కడే రూమ్లో ఉన్నాడు. ఆ రోజు సుమన్ మరణించిన రోజు, అదే రోజు, అదే రాత్రి, అదే సమయం. రాత్రి 3:03. ఆ గదంతా పూర్తిగా చల్లగా మారిపోయింది. వంశీ మంచంపై పడుకొని దుప్పటి కప్పుకొని నిద్రిస్తున్నాడు. అకస్మాత్తుగా ఒకేసారి తనకు ఊపిరి ఆడనట్టు అనిపించింది. ఎవరో తన గుండెలపై కూర్చొని నొక్కుతున్నట్లు. వంశీ గొంతులో భయం నలిగిపోతూ, ఆ అమ్మా, ఏ ఎవరు, వదలండి నన్ను. వంశీ కళ్ళు తెరిచాడు. తన గుండెలపై రక్తం కారుతున్న చేతి గోళ్లతో, నల్లని ఎండిపోయిన శరీరంతో ఉన్న సుమన్ ఆత్మ కూర్చొని ఉంది.
సుమన్ ఆత్మ వంశీ ముఖం దగ్గరికి తన ముఖం తీసుకొచ్చి ఏదో చెప్పబోయింది. దాని కళ్ళల్లో కోపం, పగ తప్ప మరేమీ లేదు. వంశీ మెడపట్టుకొని బలంగా నొక్కడం మొదలుపెట్టింది. వంశీకి కళ్ళు తిరిగాయి. ఆ ఆత్మ వంశీకి ఏదో చూపించాలనుకుంది. ఆ చివరి క్షణంలో వంశీకి సుమన్ మరణం వెనుక ఉన్న భయంకరమైన నిజం తెలిసింది. అది ఆత్మహత్య కాదు, ఆ రూమ్మేట్స్ సుమన్ను చంపేశారు. ఆ ఆత్మ అదే రూంలో వచ్చే కొత్త విద్యార్థి ద్వారా ఆ నిజాన్ని బయటపెట్టాలని చూసింది. వంశీ వాళ్లతో చనువుగా ఉండడాన్ని చూసి పగ తీర్చుకోవడానికి వంశీని కూడా చంపడానికి సిద్ధమైంది. తన చావు ఖాయమని వంశీకి అర్థమైంది. తనకు ఆ సమయంలో తన తల్లిదండ్రుల మొహం గుర్తుకొచ్చింది. నన్ను కాపాడే వాళ్ళు ఎవరూ లేరు, ఇక నేను చనిపోతున్నాను, నన్ను క్షమించమ్మా అని మనసులో అనుకుంటున్నాడు. ఇక వంశీకి ఆశ లేదు. ఆ ఆత్మ పట్టు నుంచి తప్పించుకోవడం అసాధ్యం. మెడపట్టు ఇంకా గట్టిగా అయింది. వంశీ నాలుక బయటికొస్తుంది. అదే సమయంలో హాస్టల్ పక్కనే ఉన్న గుడి నుంచి తెల్లవారిజామున ఆర్తి సుప్రభాతం పాట వినిపిస్తుంది. పక్కనే ఉన్న హాస్టల్ పిల్లల్లో ఎవరో ఒక భక్తుడు మైక్లో భక్తి పాటలు పెట్టి మొక్కుకుంటున్నాడు. ఆ భజన శబ్దం రూమ్ నెంబర్ 303 లోపల దాకా వస్తుంది. సుమన్ ఆత్మ ఆ శబ్దానికి తట్టుకోలేక ఒకేసారి భయంకరమైన కేక పెట్టి గాలిలో కలిసిపోయింది. వంశీ తన మెడను పట్టుకున్న సుమన్ ఆత్మ నుంచి విముక్తి పొంది గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని కొద్దిగా నీళ్లు తాగి తన రూమ్మేట్స్ బండారం బయట పెట్టాలని నిర్ణయించుకున్నాడు. తెల్లారింది. వంశీ మెడపై సుమన్ ఆత్మ పెట్టిన వేలిముద్రలు స్పష్టంగా ఉన్నాయి. వంశీ వెంటనే కాలేజీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళాడు. జరిగిన విషయం, సుమన్ ఆత్మ చెప్పిన నిజం అన్నింటినీ ధైర్యంగా చెప్పాడు. యాజమాన్యం మొదట నమ్మకపోయినా సుమన్ ఆత్మ వంశీకి ఇచ్చిన కొన్ని ఆధారాలను చూసి వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల దర్యాప్తులో రూమ్ నెంబర్ 303 లోని పాత మంచం కింద ఒక పగిలిన సీక్రెట్ డైరీ దొరికింది. డైరీతో పాటు ఒక పాత ఫోన్లో వాళ్ళు చేసిన ర్యాగింగ్ వీడియోలు కూడా దొరికాయి. ఆ వీడియోలలో సుమన్ను చంపుతామని బెదిరిస్తున్న వీడియో. ఆ వీడియోను చూశాక పోలీసులు తమదైన శైలిలో విచారిస్తే సుమన్ హత్య మేమే చేశామని ఒప్పుకున్నారు. ఆ ముగ్గురికి అరెస్ట్ చేయడానికి ఆ వీడియో సాక్ష్యంగా మారింది. సుమన్ ఆత్మ చివరికి వంశీ ద్వారా నిజం చెప్పగలిగింది. ఆ రోజు నుండి ఆ వసతి గృహంలోని రూమ్ నెంబర్ 303 సుమన్ ఆత్మతో విముక్తి పొందింది. వంశీ కొన్ని రోజుల తర్వాత ఆ హాస్టల్ నుండి వేరే హాస్టల్కు వెళ్ళి తన చదువుని కొనసాగించాడు. కానీ ఆ రాత్రి అనుభవం తనకు తన జీవితాంతం వెంటాడుతూనే ఉంటుంది. చూశారుగా, మనిషిలో దాగి ఉన్న క్రూరత్వానికి, పగతో రగిలిపోయే ఆత్మకు మధ్య జరిగిన పోరాటమే ఈ కథ.
మనం చదువుకునే కాలేజీలలో, మనం ఉండే హాస్టళ్లలో కేవలం అల్లర్లే కాదు, ఇలాంటి చీకటి నిజాలు కూడా దాగి ఉండొచ్చు. ఈ కథపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని భయానక కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీ జీవితంలో కూడా ఏమైనా నిజ సంఘటనలుంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు సెండ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఇంతసేపు వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు.